Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే కొన్ని టాప్స్ చూద్దాం రండి. అతి తక్కువ ధరతో మనకి మంచి సూపర్ టాప్స్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఈ టాప్స్ అయితే. బెంగళూరులో తీసుకున్నాము, మా వారు తీసుకొచ్చారనమాట. చాలా బాగున్నాయండి, నాకైతే మంచిగా అనిపించాయి. ఇక అవి ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల లైనింగ్ కానీ చాలా మంచిగా ఇచ్చారనమాట. లుక్ కూడా సూపర్గా ఉంటుంది ఈ టాప్ వేసుకున్నట్లయితే. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫిల్స్ లాగా వేశారనమాట, టూ స్టెప్స్ వైరు. ఇక పైన నెక్ దగ్గర పైన పా పైన చూసినట్లయితే మొత్తం ఎలాస్టిక్ ఇచ్చారండి. తర్వాత హ్యాండ్స్ చూసినట్లయితే ఇక్కడ ఎలాస్టిక్ కింద యూస్ చేశారు. అది బెలూన్ టైప్లో ఉందన్నమాట. హ్యాండ్స్ అయితే చాలా మంచి లుక్ ఉందండి, వేసుకున్నట్లయితే సూపర్గా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని తర్వాత ఇంకొక డ్రెస్ చూద్దామండి. ఇది ప్లాజో సెట్ అనమాట. The pant and top చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి వచ్చాయండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. డైలీ వేర్కి అలా వేసుకోవచ్చు అనమాట, మంచిగా అనిపిస్తాయి. ఇదైతే చూడండి, టాప్ చూసినట్లయితే మొత్తం టాప్ మొత్తం ఈ విధంగా డిజైన్ ఇచ్చేసారనమాట. ఈ విధంగా శంకు డిజైన్లో ఇచ్చి చాలా బాగుందనమాట. రెడ్, వైట్ ఇలా బ్లాక్ కలర్స్ని యూస్ చేసి మొత్తం ఈ విధంగా టాప్ అయితే ప్రింట్ అనమాట. నెక్ చూసినట్లయితే రౌండ్ నెక్ ఇచ్చారు. అలాగే ఇక హ్యాండ్స్ చూసినట్లయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసారనమాట. చాలా బాగుందండి డిజైన్ అయితే. మొత్తం టాప్ అంతా ఇలానే వచ్చేసింది. ఇది టాప్ అండి. నెక్స్ట్ దీని బాటమ్ చూద్దాము. టాప్ కంటే కూడా బాటము చాలా బాగుందండి క్వాలిటీ పరంగా చూసినట్లయితే. ఇక బాటమ్కి పైన ఎలాస్టిక్ ఇచ్చారనమాట. ఇది ప్లాజో అండి. ఇక వైట్ కలర్ తీసుకొని ఫ్యాబ్రిక్ని టాప్లో యూస్ చేసినటువంటి కలర్స్ డిజైన్ కూడా అలానే ఇచ్చి ఫినిష్ చేశారనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఇది సెకండ్ డ్రెస్. ఇక థర్డ్ది చూద్దామండి. ఇదైతే టాపు, ఇది అంబ్రెల్లా కట్ అండి. ఇది వర్క్ ఇచ్చున్నారనమాట. ఫ్రంట్ అయితే మిర్రర్ వర్క్ ఇచ్చారు. డిజైన్ పరంగా కూడా బాగుందనమాట. వేసుకున్న మంచి లుక్ అనిపించింది. ఆరెంజ్ కలర్ అండ్ పెసర పచ్చ కలర్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని యూస్ చేశారనమాట. లైట్ పెసర పచ్చ కలరు. ఇక మొత్తం అంబ్రెల్లా కట్, హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. ఇక కింద రౌండ్ కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా ఎక్కువగానే ఉందండి, చూడొచ్చు. ఎక్కువ ఫ్యాబ్రిక్ని యూస్ చేశారనమాట.
ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ డ్రెస్ చూద్దామండి. ఇది కూడా సెట్ అండి, ప్లాజో సెట్టేను. ఇది బాటమ్ వేరు, దీనికి ఎలాస్టిక్ ఇచ్చేసి ఈ విధంగా ప్లాజో అనమాట. ఫ్యాబ్రిక్ పరంగా చూసినట్లయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇలా మనకి తక్కువగా దొరికినప్పుడు ఎక్కువ బట్టలు తీసేసుకున్నాం అనుకో డైలీ వేర్కి అట్లా బాగుంటాయి కదండి. ఇది బాటమ్ అండి. ఇది చూసినట్లయితే పైన టాప్ అనమాట. దీంట్లో కూడా పింక్ కలర్, వైట్ ఇంకా గచ్చకాయ కలర్ని యూస్ చేశారనమాట. ప్యాంట్లో ఏ కలర్స్ యూస్ చేశారో దాన్ని ఆపోజిట్లో తీసుకున్నారనమాట. చాలా బాగుంది. అలాగే ఇక్కడ త్రీ బటన్స్ కూడా ఇచ్చారనమాట. హ్యాండ్స్ కూడా same three by four hands ఇచ్చేసారు. లుక్ పరంగా అయితే వేసుకున్నట్లయితే మంచిగా అనిపించింది, చాలా బాగుంటుందండి వేసుకున్నట్లయితే. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇంత తక్కువలో దొరుకుతాయా అని అనిపించింది నాకైతేను, అంత బాగున్నాయన్నమాట. ఇవైతే బెంగళూరులో తీసుకున్నామండి మేము. నెక్స్ట్ టాప్ చూసినట్లయితే చూడండి, సూపర్గా ఉందండి ఈ టాప్ అయితే. వైట్ కలరు, వైట్ కలర్ మీద ఈ విధంగా డిజైన్ ఇచ్చారు, ఫ్లవర్ లీవ్స్ డిజైన్ ఇచ్చారనమాట. ఇక్కడైతే ఫ్రంట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట, కుందన్స్ అలా యూజ్ చేసి రెడ్ అండ్ గోల్డ్ కలర్ థ్రెడ్ని యూజ్ చేసి డిజైన్ చేశారు. అలాగే గ్రీన్ కలర్ థ్రెడ్ని కూడా చాలా అంటే చాలా బాగుందండి. టాప్ వేసుకున్న మంచి లుక్ అనిపించింది. మొత్తం ఇలా hands three by four hands ఇచ్చి ఆ బార్డర్ని యూజ్ చేసి తర్వాత లేస్ని వేశారనమాట. హ్యాండ్స్ కూడా మంచిగా లుక్ అయితే ఉందన్నమాట. చూడండి, ఇక్కడంతా ఫ్రిల్స్ పెట్టేశారు, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టారనమాట. ఇది కూడా అంబ్రెల్లా కట్ అయిపోయి ఇలా కట్ చేసి చిన్న ఫ్రిల్స్ ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్గా ఉందండి, అంత బాగుందనమాట. ఇక కింద బార్డర్ చూసినట్లయితే ఈ విధంగా పెద్ద బార్డర్ని ఇచ్చేసారు, గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ని యూస్ చేసి సూపర్గా ఉందండి టాప్ అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది. దీనికి లెగ్గిన్గా రెడ్ కలర్ అలా వేసుకున్నట్లయితే లుక్ సూపర్గా ఉంటుంది. ఇక ఈ డ్రెస్లన్నీ ఎలా ఉన్నాయనేది ఒకసారి వేసుకొని చూద్దామండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నట్లయితే చూడండి మంచి లుక్ ఉంది కదండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఇక ఇది చూసినట్లయితే టాప్ చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ టాప్ చూసినట్లయితే ఇలా ఉందండి. దీనికి ఆరెంజ్ కలర్ ప్యాంట్ వేసు లెగ్గిన్ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ టాప్ కూడా చాలా మంచి లుక్ అనిపిస్తుంది అనమాట. జర్నీలకి కానీ చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, జర్నీలకి అలా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. చాలా లుక్ అయితే చాలా మంచిగా అనిపించింది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.